Hi guys, welcome back to my channel. ఇవాళ మీకు భూదేవి కథ గురించి చెప్పబోతున్నానండి. దానికి ముందు ఆ భూదేవిని కొలిస్తే ఏమేమి లాభాలు ఉంటాయని అన్నీ వివరంగా డీటెయిల్గా చెప్తానండి ఒక కథ రూపంలో. భూదేవి కథ ఒక్కసారి వింటే చాలు భూములు ఇల్లు కొంటూనే ఉంటారండి. మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైనది భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము. కానీ జీవితంలో ఒక్కసారైనా భూదేవి కథ వింటే చాలు భూదేవి అనుగ్రహం ఎన్ని జన్మలైనా ఉంటుందని పండితులు చెబుతున్నారు. భూదేవి కథను భక్తి శ్రద్ధలతో వినాలి. భూదేవి కథను వినకపోతే మనం మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్ళినా నరకానికి వెళ్ళినా అక్కడ నిలబడడానికి కూడా చోటు ఉండదు. అందుకోసమైనా భూదేవి కథను ఒక్కసారైనా వినాలి అని పండితులు చెబుతున్నారు. మరి ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామా? పూర్వం ఒక ముసల ఆవిడ తన నలుగురు కొడుకులు కూతురు కోడలతో నివసిస్తూ ఉండేది. ఆ అవ్వకు దానగుణం ఎక్కువ. అలాగ దానాలు చేసి చేసి చివరకు తాను చాలా పేదరాలుగా అయిపోయింది. అయినప్పటికీ తన ఇంటి ముందుకు ఎవరు వచ్చినా ఏమీ లేదని చెప్పలేదు. తనకు తోచినదేదో ఎంతో కొంత దానం చేసేది. ఇది పెద్ద కోడలు తప్ప మిగిలిన కోడలకు నచ్చేది కాదు. అవ్వ పెద్ద కోడల్ని అత్తగారు అంటే చాలా ఇష్టం. పెద్ద కోడలు అవ్వ ఏమి దానం చేసినా ఒక్క మాట కూడా అనేది కాదు. చాలా మం మంచిది. ఇక అవ్వ విషయానికి వస్తే అవ్వ కూడా చాలా మంచిది. అందరి కోడళ్లను సమానంగా చూసేది. అయితే అవ్వ చేసే దాన ధర్మాల గురించి, పుణ్యకార్యాల గురించి నారదుడు ధర్మరాజుకు చెప్పాడు. నారదుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు, భూలోకంలో ఒక అవ్వ నీకు మించిన దాన ధర్మాలు చేస్తుంది అని. దాని కారణంగా ఆమెకు పదవిని ఇవ్వవలసిన పరిస్థితి రాబోతుంది అని పుల్ల వేశాడు నారదుడు. ఆ మాటలు విన్న ధర్మరాజు, ఏంటి నాకన్నా అవ్వ ఎక్కువ దాన ధర్మాలు చేసిందా? ఎవరు ఆమె? ఎవ ఎక్కడుంటుంది, ఆమె నేను చూడాలి అనేసి ఆ విషయం ఏంటో నేను ఆమె గొప్ప ఎంతో నేను తెలుసుకుంటాను అని చెప్పి స్వయంగా భూలోకానికి వస్తాడు. ధర్మరాజు సామాన్య మానవుడి రూపంలో ఒక పేదవాడి ఆ అవ్వ గ్రామంలో తిరగడం ప్రారంభించాడు. ప్రతి ఇంటి ముందుకు వెళ్ళి తన దగ్గర బట్టలు లేవు, కొన్ని బట్టలు దానం చేయండి అని అడిగాడు. కానీ ఎవ్వరు కూడా తనకు సహాయం చేయలేదు. అలా అందరూ ఇంటి ఇంటికి వెళ్ళి అడుగుతూ చివరికి అవ్వ ఇంటి రా దగ్గరికి వచ్చాడు. కానీ పేదవాడు రూపంలో ఉన్న ధర్మరాజు అవ్వ ఇంటికి చే చేరేసరికి చాలా చీకటి పడింది. అవ్వ తన కో కొడుకు కోడలు అందరూ కూడా నిద్రపోతున్నారు. ఆ పేదవాడు అవ్వ ఇంటి ముందు నిలబడి ఇలా అంటున్నాడు, అమ్మ బయటకు రండి, చాలా చల్లగా ఉంది, చలేస్తుంది నాకు, బయట కప్పుకోవడానికి కూడా వస్త్రం లేదు, ఏదైనా ఉంటే దానం చేయండి అంటాడు. ఆ మాటలు విన్న అవ్వ కోడళ్ళు పిలిచి బయటకు ఎవరో పిలుస్తున్నట్లు ఉన్నారు, ఒకసారి బయటకు వెళ్ళి చూసి రండి, ఏమ ఏం కావాలో అడిగి రండి అని చెప్తుంది. దానికి చిన్న కోడలు ఇలా అంటుంది, సమయం అయింది, ఇంత అర్ధరాత్రి వేళ ఎవరైనా వస్తారా? మీకంటే ఎలాగో నిద్ర పట్టదు, కాబట్టి మీరే స్వయంగా వెళ్ళి బయటికి ఎవరొచ్చారో చూడండి, ఎందుకని నిద్రను పో చెడగొడుతున్నారు మాది అని ఇసుక్కుంటుంది. ఆ మాటలు విని అవ్వ బయటకు వెళ్ళబోతుంది. ఇంతలో పెద్ద కోడలు వచ్చి, ఆగండి అత్తయ్య, నేను వెళ్ళి చూస్తాను అంటుంది. మిగతా కోడళ్ళు గదిలోకి వెళ్ళి వెళ్ళిపోతారు, పడుకుంటారు. పెద్ద కోడలు బయటకు వెళ్ళి చూస్తుంది. అక్కడ పేదవాడు రూపంలో ఉన్న ధర్మరాజుని ఇలా అంటుంది, ఎవరండి ఇంత ఇంత రాత్రి వేళ ఇక్కడ ఏం చేస్తున్నారు, మీకు ఏం సహాయం కావాలి అంటుంది. దానికి ఆ పేదవాడు, అమ్మ నాకు చాలా చలిగా ఉంది, దుప్పటి ఏదైనా ఉంటే దానం చేసి పుణ్యం కట్టుకోని తల్లి అంటాడు. అప్పుడు పెద్ద కోడలు ఒక నిమిషం ఇక్కడే ఉండండి అని చెప్పి తన అత్తగారి దగ్గరికి వెళ్ళి అత్తకు ఈ విషయం చెప్తుంది. దానికి అవ్వ పెద్ద కోడలతో ఇలా అంటుంది, సరే అయితే తనకు మీ మామగారు కప్పుకునే కంబలిని ఇచ్చి మామగారికి నా దుప్పటిని ఇవ్వు, మనం ఎలాగో కిటికీలు తలుపులు వేసుకొని పడుకుంటాం కాబట్టి అంత చలి వేయదు అంటుంది. ఆ మాటలు విన్న పెద్ద కోడలు సరే అత్తయ్య అని చెబుతూ పేదవాడికి తన మామగారు కప్పుకునే కంబళిని ఇస్తుంది. పెద్ద కోడలు ఇంటికి వెళ్ళిపోతుంది ఇచ్చేసి. అందరూ నిద్ర నిద్రించారు. పేదవాడు రూపంలో ఉన్న ధర్మరాజు ఆ కంబళిని తీసుకొని అక్కడి నుంచి కొంచెం దూరం వచ్చి అసలు రూపంలోకి మారి నారదుడి వద్దకు వెళ్ళి నారదుడు చెప్పింది నిజమే అని భూలోకంలో ఒక అవ్వ దగ్గర ఉన్న పా పాత కొత్త వస్తువులు దానం చేస్తుంది, చాలా పుణ్యాన్ని పొందింది అని అంటాడు. ధర్మరాజు ఆ అవ్వని నిజంగానే సింహాసనాన్ని మీద కూర్చోపెట్టాలి అని చెప్పి అనుకుంటాడు. అయితే యమధర్మరాజు నవ్వు నవ్వుతూ ఒక పని చెయ్యి, అవ్వను ఈ లోకానికి తీసుకొనిరా అని చెప్తాడు. ధర్మరాజు అప్పుడు యమభటులను భూలోకానికి పంపించి అవ్వను తీసుకురమ్మని చెప్తాడు. అవ్వ యమలోకానికి చేరుకుంటుంది. కానీ ఆమె నిలబడడానికి కొంచెం భూమి కూడా లేదు. చుట్టూ నీళ్ళే ఉన్నాయి. అది చూసి అవ్వ, నేను భూలోకంలో చాలా దాన ధర్మాలు పుణ్యకార్యాలు చేశాను. అయితే నేను నరకానికి వచ్చాను. అయినా నాకు బాధ లేదు. కానీ యమధర్మరాజా, ఏమిటి ఇక్కడ నాకు నిలబడడానికి కొంచెం కూడా చోటు లేదు అంటుంది. అప్పుడు మీ భూలోకానికి ధర్మరాజు వచ్చి నువ్వు చాలా పుణ్యకార్యాలు చేశావు అని, నీవు భూదేవి కథను వినలేదు, అందువల్ల నీకు ఇక్కడ నిలబడడానికి భూమి దొరకడం లేదు అని, ఇక్కడ కా ఇక్కడనే కాదు నువ్వు స్వర్గానికి వెళ్ళినా అక్కడ కూడా నీకు నిలబడడానికి భూమి దొరకదు అని ధర్మరాజు అవ్వతో చెబుతారు. ధర్మరాజు యమధర్మరా రాజా మీరిద్దరూ పుణ్యాత్ములు కదా, అయితే నాకు సహాయం చేయండి, నేను నా కాళ్ళ మీద భూమి భూమి మీద నిలబడేటట్టు ఏదైనా నిలబడడానికి సహాయం చేయండి అని జాలి చూపించండి నా మీద అని అడుగుతుంది. అవ్వ మాటలకు ఆమె చేసిన దాన ధర్మాలు గుర్తు చేసుకున్న యమధర్మరాజు ఇలా అంటాడు, మీరు బాధపడకండి, మీకు నేను ఏ ఏడు రోజులు గడువు ఇస్తున్నాను. మీరు భూమి మీదకు వెళ్ళిన తర్వాత ఆరు రోజులు భూదేవి కథను వినాలి, ఏడవ రోజు తిరిగి ఇక్కడికి రావాలి అని చెప్పి అవ్వను భూమిపైకి పంపిస్తాడు. చివరికి ఒక షరతు పెడతాడు. భూమిపైకి వెళ్ళిన తర్వాత క్రమం తప్పకుండా ఆరు రోజులు భూదేవి కథను ఒక బ్రాహ్మణుడి ద్వారా వినాలి. అలా అయితే నీకు ఇక్కడ నిలబడడానికి భూమి లభిస్తుంది అని చెప్తాడు. అక్కడ భూలోకంలో అవ్వ చనిపోతుంది అని అనుకొని ఆమెకు దహన సంస్కారాలు చేయడానికి ప్రారంభించారు. ఈలోపే అవ్వ లేచి తన కొడుకులతో నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు? నేను ఇంకా చనిపోలేదు అంటుంది. ఆ మాటలు విని నలుగురు కొడుకులు కోడళ్ళు ఆశ్చర్యపోతారు. ఆ తర్వాత అవ్వకు క్షమాపణ చెప్పి ఇంటికి తీసుకువెళ్తారు. చనిపోయిన అత్త తిరిగి రావడం చూసి నలుగురు కోడళ్ళు మతిపోతుంది. పెద్ద కోడలు చాలా సంతోషించి మిగిలిన మిగిలిన ముగ్గురు కోడళ్ళు ఇలా అనుకుంటారు, ఈవిడ ఎంత తర త్వరగా ఎందుకు చస్తుంది, మనల్ని చంపుతుంది కానీ అని అనుకుంటారు. ఊరిలోని వారంతా కూడా ఆశ్చర్యపోయారు. వీరు కుటుంబాన్ని చూసి హేళన చేశారు. ఆ తర్వాత అవ్వ తన నలుగురు కొడుకులను కోడలను పిలిచి, నేను ఇంకా ఏడు రోజులు మాత్రమే ఈ భూమి మీద ఉంటాను. నిజానికి నేను రాత్రే నేను చనిపోయాను అని చెప్పింది. యమలోకంలో జరిగిందంతా కూడా వివరంగా చెబుతుంది. భూమి చెప్పి తాను భూమి మీదకు రావడానికి గల కారణం కూడా చెబుతుంది. అవ్వ మాటలు విన్న కొడుకులు కోడళ్ళు, పెద్ద కోడలు తప్ప ఇవి వినడానికి పిచ్చి పట్టింది అని ఏదో పీడకల వచ్చింది అంటు అంటూ ఉంటారు. దానికి ఇంత పెద్ద పంచాయతీ పెట్టాలా అంటారు. కొడుకులు కూడా ఆమె మాటలు వినలేదు. అప్పుడు అవ్వ, దయచేసి నా మాట నమ్మండి. ఇంకో ఏడు రోజుల్లో నేను మళ్ళీ చనిపోతాను. నేను ఆరు రోజులు క్రమం తప్పకుండా భూదేవి కథను వినాలి. నాకు సహాయం చేయండి అని ప్రాధేయపడుతుంది. దానికి పెద్ద కోడలు ఇలా అంటుంది, అత్తగారు చెప్పింది నిజమైనా అబద్ధమైనా ఏదేమైనా పెద్ద కోడలు తన భర్తను పిలిచి, మీరు వెంటనే వెళ్ళి ఒక బ్రాహ్మణుని పిలిచి రండి అంటుంది. మిగిలిన ముగ్గురు కోడళ్ళు చూసి ఏమీ చేయలేక చూస్తూ ఉంటారు. చిన్న కోడలు మాత్రం తన అత్తపై తోటి కోడళ్ళపై కోపం రోజు రోజుకి పెంచుకుంటుంది. బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి భూమి కథను ఇలా చెప్తాడు. మనల్ని భరించేది భూదేవి, పంచభూతాత్మకమైన భూదేవి. ఆమె రుణాన్ని ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేము. అస్సలు భూమిని ఎలా పూజించాలి అంటే కనీసం అమ్మ నా పాదములతో నిన్ను బాధ పెట్టి పెట్టి ఉంటే క్షమించు అని నమస్కరించుకోవడం అయినా చేయండి. మన ధర్మం అలా చేయడం. నిద్ర లేవగానే ఉత్తర ముఖంగా నిలబడి భూమి మీద రెండు చేతులు దాటి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత దైనము కార్యక్రమాలు రిమైనింగ్ ఏమై ఉంటాయో అవి చేసుకోవాలి, మొదలు పెట్టాలి. ఒకానొక కాలంలో భూమి పాప బాధ వల్ల అధికంగా క్షీణించింది. ఈ సమయంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని అపహరించి పాతాళ సముద్రంలో దాచిపెట్టాడు.
తను భూమిపై రాజ్యం చేయాలనే ఆశతో భూదేవిని ఒడిసిపట్టి సముద్రంలో ముంచేశాడు. భూమి బాధను గమనించిన దేవతలు మరియు ఋషులు భగవంతుని వద్దకు శరణు పొందారు. వారి ప్రార్థన స్పంద స్పందించి విష్ణువు వారాహ అవతారం స్వీకరించాడు. వారాహ అవతారాన్ని ధరించి సముద్రంలోకి దిగి హిరణ్యాక్షుడితో ఘోరమైన యుద్ధం చేశాడు. యుద్ధం చాలా కాలం పాటు సా కొనసాగింది. హిరణ్యాక్షుడు మహాశక్తివంతుడై అప్పటికీ భగవంతుడు ముందు నిలవలేకపోయాడు. చివరకు విష్ణువు తన తిరుగులేని చక్రధారంతో హిరణ్యాక్షుడిని సంహరిస్తారు. అనంతరం భూదేవిని తన రెండు దవడల మధ్య మోసుకొని భూమి తన స్థానంలో ప్రతిష్ఠించాడు. ఆ ఈ రాక్షస తర్వాత వరాహుడు భూమిని వివాహం చేసుకున్నాడు మరియు వీరికి మంగళ అనే కుమారుడు జన్మించాడు. హిరణ్యాక్షుడి ప్రభావం కారణంగా భూమికి అసురుడు రావణాసురుడు కూడా జన్మిస్తాడు. నరకాసురుడిని వధించడంలో సహాయం చేసేందుకు భూమి కృష్ణుడి భార్య సత్యభామ జన్మించింది. భూదేవి లక్ష్మీదేవి యొక్క ఒక అవతారంగా భావిస్తారు. క్షీరసాగర మదనం మహాలక్ష్మి మరియు భూదేవి రెండు భిన్న రూపాలు దర్శనమిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. అలా క్రమం తప్పకుండా అవ్వ ఇంటిలో ఆరు రోజులు భూదేవి వ్రత కథను విని చదివించారు. ఇక ఏడవ రోజు ఉదయాన్నే అవ్వ నీటితో నింపిన ఒక చెంబు, దారము, ఐదు రూపాయలు బిళ్ళ తీసుకొని కొడుకు కోడల్ని పిలిచి, మీరందరూ కలిసి నాతో రావి చెట్టు వద్దకు రండి, అక్కడ భూదేవి కథను చివరిగా విందామని అంటుంది. ఈరోజు నేను మీ అందరినీ విడిచి వెళ్ళిపోతున్నాను, రేపు తెల్లవారితే నేను ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నాను అని చెబుతుంది. ఆ మాటలు విని కొడుకు కోడలు ఏమీ మాట్లాడరు, నిస్సహాయంగా చూస్తూ ఉండిపోతారు. బ్రాహ్మణుడు అవ్వ తన నలుగురు కొడుకులు కోడలు రావి చెట్టు వద్దకు భూదేవి కథ వింటారు. కథ పూర్తి అయిన తర్వాత అవ్వ లేచి తీసుకువచ్చిన నీటిని రావి చెట్టు మొదట్లో పోసి కోడలకు దారం ఇచ్చి చెట్టు మొద చుట్టూ చుట్టమని అవ్వ చెబుతుంది. ఐదు రూపాయల బిళ్ళని ఆ చెట్టు వద్ద పెట్టేసి వ్రతాన్ని స్వీకరించు తల్లి అని భూదేవిని ప్రార్థిస్తారు. పాప నేను పాపాలను నేను చేసిన పాపాలను క్షమించి నాకు నిలబడడానికి భూమిని ప్రసాదించమని భూదేవిని మొక్కుతుంది. అందరూ కలిసి ఇంటికి వెళ్తారు.
నేను ఈరోజు మాత్రమే ఉంటాను కాబట్టి నాకు నచ్చిన వంటలు కొన్ని నా ఇష్టంగా తయారు చేసి పెట్టండి, నేను ఇదే లాస్ట్ కాబట్టి అని చెప్పి అవ్వ అడుగుతుంది. దానికి చిన్న కోడలు, నువ్వు చేసిన దాన ధర్మాల వల్ల ఉన్న డబ్బు మొత్తం అయిపోయి పేదవాళ్ళం అయిపోయాం, నీకు ఇంకెక్కడి నుంచి తీసుకొని వచ్చి నువ్వు కోరినవన్నీ చేసి పెట్టాలి అని చెప్పి చిర చిరవురులాడద్ది చిన్న కోడలు. దాన్ని పెద్ద కోడలు మాత్రము నేను చేసి పెడతాను అత్తయ్య, మీకేం కావాలో చెప్పండి, మీరు చెప్పినవన్నీ నేను చేస్తాను, ఎవరేమంటారో నేను చూస్తాను, నేను మీకు చేసి పెడతాను అని చెప్పి పెద్ద కోడలు చెప్పుద్ది. సరేనే అన్ని రకాలు తీసుకొని వచ్చి అవ్వ కోసమని వంటలు అన్నీ వండి ఒక్కొక్కటిగా పే పేర్చి పెడుతుంది. అందరినీ పిలిచి అందరం కలిసి తిందాము, ఇదే లాస్ట్ డే కాబట్టి అని చెప్పి అవ్వ అడిగితే చిన్న కోడలు అందరూ వచ్చి కూర్చుంటారు, చిన్న కోడలు మాత్రం రాదు. అప్పుడు అవ్వ నాతో పాటు చివరి కోరిక అమ్మ రా వచ్చి తినమంటే అవును కూర్చొని ఉంటుంది. అందరు కలిసి భోజనం చేస్తారు. తర్వాత అవ్వ చనిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా అవ్వ చనిపోయి ఉంటుంది. యమదూతలను పంపించి యమధర్మరాజు తీసుకురమ్మంటారు. అవ్వ యమలోకానికి వెళ్ళిపోతుంది. అక్కడ యమధర్మరాజు నువ్వు చేసిన పుణ్య ఫలితం వల్ల నువ్వు స్వర్గలోకానికి వెళ్తున్నావు అని చెప్పి యమధర్మరాజు చెబుతారు. ఇదంతా సరే కానీ తండ్రి, నేను చేసిన పుణ్య ఫలితం వల్ల నాకు ఏమీ ఒరగలేదు, నా బిడ్డలు తిండికి కూడా కష్టపడిపోతున్నారు, నేను చేసిన పుణ్యం వల్ల ఏం కలిసి వచ్చింది, ఏం అక్కరికి వచ్చింది, మా పిల్లలకి ఏం రాలేదు, నాకంటూ ఏం లేకుండా పోయింది అని చెప్పి బాధపడుద్ది. నువ్వు బాధపడక అవ్వ, నీ మీ ఇంట్లో నువ్వు చనిపోయిన తర్వాత రోజుకి ధనము అంతా భూదేవి వ్రత కథ అనేది మామూలు కథ కాదు. ఆమె ప్రసన్నం చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఆమె మీ కొడుకు కోడళ్ళకి ధనం అనేది పెడుతుంది చూడమని చెప్పి చూపిస్తాడు. అంతలోపు కింద వాళ్ళ పెద్ద కోడల రూమ్లోంచి ఒక పెద్ద కేక్ అనేది వస్తుంది. అది చూసి చిన్న కోడలు మిగిలిన ముగ్గురు కోడళ్ళు దాని దగ్గరికి వెళ్తే తను ఒక పెట్టి ఓపెన్ చేయంగానే మొత్తం డబ్బు ఆ పెట్టె నిండగా డబ్బు ఉండిపోతుంది. అది చూసి మిగిలిన ముగ్గురు కోడళ్ళు కూడా వాళ్ళ గదులకి వెళ్తారు. రెండో కోడళ్ళకి మూడో కోడళ్ళకి కొంచెం కొంచెం డబ్బు అనేది వస్తుంది, కానీ చివరి కోడలికి మాత్రం అస్సలు రాదు. ఈలోపు పెద్ద కోడలు తన భర్తను పిలిచి ఇది ఒకసారి చూడండి అంటే, ఇంకేంది నేను చూసేది, నా దగ్గర ఏమీ లేవు డబ్బులు, నువ్వు తెమ్మనే నేను తేడానికి అని చెప్పి కొడుకు అంటాడు. అప్పుడు నువ్వేం తేబడలేదు, డబ్బు చూడండి ఎంత వచ్చిందో మన ఇంటికి అని చెప్పి అంటుంది.
మూడు నాలుగో కోడళ్ళకి ఏం రాలేదు, ఏమీ లేదు డబ్బు అనేసి బాధపడుతుంటే పెద్ద కోడలు తన దగ్గర ఉన్న డబ్బు నేను కొంచెం ఇస్తానులే, ఏం బాధపడకు, మనం అందరం ఒకే ఇంటి పిల్లలం కాబట్టి ప్రాబ్లం లేదు అని చెప్తుంది. తన దగ్గర ఉన్న డబ్బుని కొంచెం తన చివరి కోడలకి ఇచ్చి అందరూ సంతోషంగా ఉంటారు. తన పెద్ద కోడళ్ళ మనస్తత్వాన్ని మిగిలిన కోడళ్ళందరూ అర్థం చేసుకొని క్షమించమని అడుగుతారు. అయితే నా పైనుంచి చూస్తున్న అవ్వ ఇదంతా చూసేసి చాలా సంతోషపడుతుంది. అంతేకాకుండా వాళ్ళ నలుగురు కోడళ్ళు మనం కూడా అత్తలాగే మనం కూడా దాన ధర్మాలు చేసి పుణ్యకార్యాలు చెయ్యాలి ధనంతో అని చెప్పి కొడుకు కోడళ్ళు అందరూ అనుకుంటారు. దానివల్ల అవ్వ అనేది మనస్ఫూర్తిగా ఎంత సంతోషించిందో ఆ అవ్వకి చేసిన పుణ్య ఫలితం అనేది దక్కిందనేసేసి చాలా ధైర్యంగా ఉంటుంది. వీళ్ళు కూడా ఇలా చేయడం వల్ల మీకు ఇంత మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తుంది. భూదేవి కథని వినడం వల్ల చాలా మీరు ఎప్పటికీ భూమిని కొంటూనే ఉంటారు. ఏ ఇబ్బంది ఉన్నా తొలగిపోతుంది, కష్టం ఉన్నా తొలగిపోతుంది. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.